డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతిని పురస్కరించుకుని స్థానిక జాంపేట ఆజాద్ చౌక్ సెంటర్లో జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి హబీబుల్లా ఖాన్ గారి మైనార్టీ విభాగ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి సిటీ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి అరీఫుల్లా ఖాన్, స్టేట్ అధికార ప్రతినిధి మీర్జా మౌలాలి, వైసీపీ సీనియర్ నాయకులు నయీం భాయ్, మాజీ minority finance corporation director Nizam భాయ్, కరీం ఖాన్ భాయ్, షబ్బీర్ గౌస్, అల్తాఫ్, రామీజ్, బడాఖాన్, షరీఫ్ భాయ్, రూరల్ నాయకులు ఇబ్రహీం భాయ్, హమీద్ భాయ్, షట్టర్ బాషా, మీరావలి, కొంతమూరు బాజీభాయ్, వలీ బాషా, నిసార్ అబ్బాస్, ఫిరోజ్ భాయ్, అలీ భాయ్, ఇస్మాయిల్ భాయ్, ఇబ్రహీం భాయ్, ఆజాద్ చౌక్ ఆటో స్టాండ్ సోదరులు మరియు రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా కేక్ కట్ చేసి జయంతి వేడుకలు నిర్వహించారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
సరిపోతుంది.
హబీబుల్లా ఎలాగా? హబీబుల్లా చూడ, కరీం ఖాన్, కరీం ఖాన్ ఎలా చూడు.
జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం.
వెనక జరపండి ఇంకా అన్న, వెనక జరగండి అన్న. కరీం అన్న, కొద్దిగా వెనక జరగండి. ఆడ ఇటు ఉండండి. అన్న చేతులు పట్టుకోండి సార్. అన్న ఇలా చూడండి అందరూ ఒకసారి.
వేసాను, పూలు వేసాను, పూలు వేసాను. జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
ఈరోజు రాజమండ్రి ఆజాద్ చౌక్ లో స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతిని పురస్కరించుకొని రాజమండ్రి ఆజాద్ చౌక్ లో కేక్ కట్ చేయడం జరిగింది. ముస్లిం మైనార్టీ జిల్లా సోదరులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు. అలాగే ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ప్రతి ముస్లిం ఇంట్లో అసలు ఫోటోలో పెట్టుకోరు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకొని రాజమండ్రి ఆంధ్రప్రదేశ్ లో కానీ భారతదేశంలో కానీ రాజశేఖర రెడ్డి గారు ముస్లింకి ఇచ్చిన ప్రాధాన్యత ఏ మతానికి కూడా ఇవ్వలేదు, ఏ కులానికి కూడా ఇవ్వలేదు. అలాగే 4% కానీ ఇచ్చి ముస్లిమ్స్ అందరికీ డాక్టర్స్ ఇవాళ ఐఏఎస్, ఐపీఎస్, మెడికల్ లైన్ లో కానీ విద్యాశాఖలో కానీ అందరూ ఉన్నారంటే ఇవాళ రాజశేఖర రెడ్డి గారు సెలవే. అందుగురించే ముస్లిమ్స్ ఎవరు సచ్చేదాకా రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకుని ఉంటారు, రాజశేఖర రెడ్డి గారు మర్చిపోరు. అలాగే ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అందుబాటులో నడుస్తున్న అడుగుజాడలో నడుస్తున్నారు కాబట్టి ఆయన కూడా ముస్లిమ్స్ అందరూ సపోర్ట్ ఉన్నారు. అలాగే హజ్ కమిటీ వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తారని ఆ 1,00,000 రూపాయలు కూడా ఇవ్వలేదు. అలాగే ముస్లిం కమ్యూనిటీకి చాలా ప్రాధాన్యం ఇవ్వాల్సింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇవాళకి సంవత్సరంన్నర అవుతుంది, ఎటువంటి ప్రాధాన్యం లేకుండా చేస్తున్నారు కాబట్టి మనం అందరం కలిసి జోహార్ అర్పిస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటాం. ముస్లిమ్స్ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాం. అందరికీ నమస్కారం.
మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే అనేక పథకాలకి మరి తానైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మరి ఈరోజు రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఆజాద్ చౌక్ లో మన మిత్రుడు సోదరుడు మహమ్మద్ హబీబుల్లా ఖాన్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు 76వ జయంతి జరుపుకోవడం, మరి ఆ కార్యక్రమంలో నలుమూలలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషించదగిన విషయం. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన మరణించినా కూడా ఈ రోజు ప్రతి మనిషి యొక్క గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోవాలన్నది ముఖ్యంగా మరి మరి 108 అయితే కానీ, ఆరోగ్యశ్రీ అయితే కానీ, మరి అనేక పథకాలు ప్రతి ఓరికి ఇవాళ గుండె ఆపరేషన్ చేయించుకోవాలంటే గతంలో మరి వాళ్ళకి మరణమే శరణ్యం అయ్యేది. అలాంటి పరిస్థితుల్లో మరి ఆరోగ్యశ్రీ పథకం తీసుకుని వచ్చి మరి వాళ్ళందరికీ కూడా నేనున్నాను అని వాళ్ళందరికీ కూడా మరి ఉచితంగా మరి వైద్య పరీక్షలు ఆపరేషన్లు చేయించుకోవడం ఇదంతా కూడా మరి మరి ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉండడం దానికి నిదర్శనం. అలాంటి అనేక పథకాలు అదే బాటలో మరి ప్రస్తుత మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి అలాగే గత 5 ఏళ్ళు కూడా స్వర్ణయుగంలాగా మరి ఆయన పరిపాలన సాగించాం. మరి ఈ రోజు చూస్తున్నాం మన పరిపాలన సంవత్సరం పైబడి అయ్యింది. మరి ఈ రోజు బడ్జెట్ లో డబ్బులు లేవు, మరి సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి నిధులు లేవని చెప్తున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి రాబోయే రోజుల్లో కూడా మరి జగన్ లాంటి మరి వాళ్ళు ఉన్నాం మనకి ముఖ్యంగా మనకి రావాలి. కాబట్టి మనం అందరం కూడా ఈ 4 సంవత్సరాలు మరి కష్టపడి జగన్ గారు రావడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా పురస్కరించుకుని కొన్ని ఆయన చేసిన మంచి పనుల్ని ఈరోజు మనం జ్ఞాపకం తెచ్చుకోవడం ఎంతైనా అవసరం ఉందని చెప్పేసి తెలియపరచుకుంటూ, అలాగే మన రాజశేఖర రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పరిపాలన కానీ ఆయన పరిపాలన చేసి చూపించారు. అందుకే ప్రజలందరి మన్ననలు ఆయన పొందగలిగారు. ఇప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడి గుండెలో కూడా ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారు. చరిత్రలో చిరస్థాయిగా నిలిచే వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంత మహోన్నతమైన వ్యక్తి ఒక ముస్లిమ్స్ కాదు, ప్రతి ఓళ్ళకి, ప్రతి కమ్యూనిటీకి, ప్రతి వర్గానికి, ప్రతి వర్ణానికి కూడా న్యాయం చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే తన తనయుడు అయిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అడుగుజాడలు నడుస్తూ, తండ్రి కంటే ఓ 2 అడుగులు ముందే ఉంటాను నేను, తండ్రి కంటే ఒక అడుగు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలందరికీ నేను చేస్తానని చెప్పేసి మంచి సంక్షేమ పరిపాలన అందించిన మన ప్రియత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా సరే చరిత్రలో ఒక పేరు లిఖించాలన్నా, ఒక ఖ్యాతి సంపాదించాలన్నా అది వైఎస్ ఫ్యామిలీకి చెందింది. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఆయనకి జోహార్ తెలియజేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్.